జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena. బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. చెల్లించాలి.
రైతులకు నష్టపరిహారం రైతులకు నష్టపరిహారం భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై janasena,
వెంటనే చెల్లించాలి. వెంటనే చెల్లించాలి. జై, జై, జై janasena.
మీ పేరు, మీ క్యాడరు అది చెప్పాలి ఫస్ట్. రైట్.
Palamaner నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారము. నా పేరు పూల చైతన్య, janasena పార్టీ కోఆర్డినేటర్ని. ఈరోజు మా అధ్యక్షులు వారు శ్రీ pawan కళ్యాణ్ గారు రైతుకి నివార్ తుఫాన్ వలన జరిగిన నష్టపరిహారము ఆయన 25,000, 35,000 నుంచి 40,000 ఇవ్వాలని చెప్పేసి కోరారు. దాంట్లో తక్షణ సాయం కింద 10,000 ఇవ్వమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కానీ దాన్ని పట్టించుకోలేదు. దాంతో ఈరోజు మా pawan కళ్యాణ్ గారు ఆయన దీక్ష చేపట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా Palamaner నియోజకవర్గం నుంచి జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి ఈరోజు దీక్షా శిబిరం కాడికి రావడం జరిగింది. దీక్షా శిబిరం కాడికి వచ్చిన వెంటనే మీకు పర్మిషన్ లేదని చెప్పేసి పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. ఆ తర్వాత మేము పర్మిషన్ తీసుకురావాలని చెప్పేసి సిఐ గారి దగ్గరికి పోయాము. ఆ సిఐ గారి దగ్గర పోతే మాకు ఫార్వర్డ్ చేశారు డిఎస్పీ గారికి. డిఎస్పీ గారి దగ్గరికి వెళ్తే అక్కడ మన డిఎస్పీ ఆఫీస్ దగ్గర అయితే సార్ మీటింగ్లో ఉన్నారని చెప్పారు. క్రైమ్ మీటింగ్లో. క్రైమ్ మీటింగ్ ఆఫీస్ ఎక్కడ జరుగుతుందని అంటే గంగవరంలో జరుగుతుందని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గంగవరం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి చెప్పి ఏం చెప్పినారంటే, సార్ మీటింగ్లో ఉన్నారు, దయచేసి మీరు ఇప్పుడు రావద్దని, సాయంత్రం 3 గంటల పైన రండి అని చెప్పినారు. మేము నిన్ననే ఈ వినతి పత్రం తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరు అనే ఒక మాట కూడా ఎవరు చెప్పలేదు, పర్మిషన్ ఇవ్వడం లేదు మాకు. మరి మేము దానికి ఏం చేయాలని అడిగితే మీరు ఇక్కడ మీటింగ్ మీరు దీక్ష చేసేదానికి ఒప్పుకోవడం లేదు, పోలీసులు అడ్డుకున్నారు. దాంట్లో భాగంగా మేము ఈరోజు ఈ పరిస్థితికి రోడ్డు మీద కూర్చొని చేయాల్సి వచ్చింది. జై janasena, జై హింద్.
ఇప్పుడు అధ్యక్షుడు చెప్పిన
మా pawan కళ్యాణ్ డిమాండ్ తక్షణ సహాయం కింద 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగారు.
ఒకటి, మీరు ఇలాగే ఇక్కడే కూర్చొని మీరు దీక్షకి మీ అండగా, మీ అధ్యక్షుని అండగా మీరు చేస్తారా? రైతులకు అండగా తప్పకుండా చేస్తారా?
తప్పకుండా తప్పకుండా ఈ దీక్షని మేము కొనసాగిస్తాము. మా pawan కళ్యాణ్ గారు ఆదేశిస్తే మేము ఎప్పుడు ఇక్కడే ఉండి చేయాల్సింది కోరుకుంటున్నాము. వాళ్ళు తక్షణమే వెంటనే 10,000 రూపాయలు చెల్లిస్తే బాగుంటుంది, లేదంటే మేము దీక్షను కంటిన్యూ చేస్తాం.
మీ అధ్యక్షుడు చెప్పిన విధంగా ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు మీరు ఇక్కడే కూర్చొని దీక్ష చేస్తారనేసి.
మా పనే అది సార్. మేము రైతుల పక్షాన్ని నిలబడేదానికే ఈరోజు మేము నిలబడాము. మాకు రైతులని మన రాష్ట్రానికి వెన్నెముక లాంటి వాళ్ళు ఈరోజు వాళ్ళు బియ్యం పండిస్తే మనం తీసుకొని తింటున్నాం ఈరోజు. అదే బియ్యం ఈరోజు మనకి రైతులకు ఎంత నష్టపోయినారో మీరు అందరూ తెలుసు. జిల్లా మొత్తము దగ్గర దగ్గర కొన్ని లక్షలు మనకి పంట నష్టం జరిగింది. దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. కనీసం janasena పార్టీ అనేది ముందుకు వచ్చి ఈరోజు చేస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి అధికారులు కావచ్చు, ఈ మన ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళందరూ ఇట్లా పోలీసులు పంపిస్తే ఏం న్యాయం సార్? దయచేసి వాళ్ళకి ఏం న్యాయం చేయగలుగుతారో న్యాయం చేయాలని కోరుతున్నాము. జై janasena, జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.